శ్రీరామండి. భగవద్గీత పన్నెండవ అధ్యాయము భక్తి యోగము రెండవ శ్లోకము. ఈ శ్లోకము నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేత స్తే మే యుక్తతమామతాః. మొదటి శ్లోకంలో అర్జునుడు అడిగాడు కదా, నీకు నిర్గుణోపాసన ఇష్టమా సగుణోపాసన ఇష్టమా, ఈ రెండిటిలో ఏది ఉత్తమని. దానికి సమాధానంగా స్వామి ఈ శ్లోకంలో ఎవరైతే నిరంతరం ధ్యా దైవ చింతన పరులై మనస్సును నా యందు నిలిపి మిక్కిలి శ్రద్ధతో కూడుకున్న వారై నన్ను ఉపాసించుతున్నారో వారే ఉత్తమమైన యోగులని నా అభిప్రాయము అన్నాడు స్వామి. అంతేగాని సగుణోపాసన లేదా నిర్గుణ నిర్గుణోపాసన లేదా వీడు గృహస్థుడా సన్యాసినా ఇవేమీ స్వామి చెప్పట్లేదు. నిరంతరం మనస్సు తన యందు నిలిపి దైవ దైవ చింతనాపరులై ఉన్న మిక్కిలి శ్రద్ధతో కూడుకున్న వారే మీ ఉత్తమమైన యోగులను చెప్తున్నాడు స్వామి.